హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు వచ్చేసి నేనైతే పెళ్ళికి అయితే వెళ్తున్నాం. అది కూడా వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనుకుని సడన్గా రెడీ అయితే అయిపోయాను. ఎలా అయ్యానో మీరు చూసేయండి. చూసారా ఎలా ఉన్నానో కమెంట్ చేయండి ఈ శారీలో. ఇది ఎప్పుడు శారీ అంటే నేను మ్యారేజ్ అయ్యాక 1 ఇయర్కి పండక్కి తీసుకున్నా. సో ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి గాయస్. పెళ్ళికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నేను షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో నా వీడియో అయితే చాలామంది చూస్తున్నారు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకున్న ఒక్క 10 సబ్స్క్రైబర్స్ అయినా వస్తారా రారా అని అయితే నేను అనుకున్నా, కానీ 50 దగ్గరలో ఉంది. 50 అది మీకు తక్కువ కావచ్చు, బట్ నాకైతే చాలా అంటే చాలా ఎక్కువ, చాలా హ్యాపీగా ఉంది guys. Thank you so much. ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి.
ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నుండి అయితే మేమైతే పెళ్ళికి వెళ్తున్నాము విత్ ఫ్యామిలీతో. సో ఎండ బాగుందండి.
హలో ఫ్రెండ్స్, మేమైతే మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చాము. పిన్ని బాబాయ్ అవుతారనమాట. సో అక్కడికైతే వచ్చాము, ఇంకా పెళ్ళి దాకా వెళ్ళలేదు అదనమాట.
ఇక్కడైతే అమ్మాయి అయితే పెళ్ళి కూతురు అండి. మాకు కొంచెం దూరం చుట్టాలే, వీళ్ళ గురించి మాకైతే ఏం తెలీదు. మా తోటి కోడల వాళ్ళ రిలేటివ్స్ అనమాట. సో వెళ్ళిన తర్వాత అమ్మాయి అయితే మరీ దారుణంగా ముఖం పెట్టింది, సీరియస్గా ఉందండి. అక్కడైతే నించొని చూస్తున్నాము. ఇంకా బాగా ఎండగా ఉంది కాబట్టి ఇంకెక్కడ నించోలేకపోయామండి. సో ఇప్పుడైతే అసలు ఇక్కడ ఎలా చేస్తారంటే, ఫస్ట్ అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెళ్ళి కాలేదండి ఇంకా. అమ్మాయి వాళ్ళ ఇంట్లో అయితే ఇలా ఫంక్షన్ చేసేస్తారు. తరువాత అబ్బాయి వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ అనమాట. ఇంకా రిసెప్షన్ అయితే వీళ్ళు ముందు పెట్టుకుంటారు. మా సైడ్ ఎందుకో ఇలా చేస్తారో నాకు తెలియదు. కొంతమంది అయితే వెళ్ళి ఫస్ట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత అయితే ఇట్లా రిసెప్షన్ లాగా పెట్టుకుంటారు. మరి వీళ్ళేంటో తెలీదు, ఇలా అయితే ముందే పెట్టేసుకొని తర్వాత మ్యారేజ్ చేసుకుంటారు. సో అట్లుందండి. ఇక్కడైతే ఇక అన్నం తిందామని కూర్చున్నాం. తనే అండి మా తోటి కోడలు అనమాట. అన్నం తిందామని అయితే కూర్చున్నాం. మా బాబు కూడా కూర్చున్నాడు, అన్నం తినాలా వద్దా అని ఆలోచిస్తాడు. సో అలా అయితే గడిచిపోయిందండి. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. బాబు నిద్ర వచ్చేస్తుంది. Thank you guys. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.